Welcome to Rajaneethi. Vijayawada వరదల సందర్భంగా chandrababu naidu గారు తన విశ్వరూపం చూపించారు. మరి ఏ ఇతర నేతకు కూడా సాధ్యం కాని రీతిలో ఆయన 10 రోజుల పాటు వరద నీటిలో రోడ్లను పట్టుకుని తిరిగారు. సహాయ కార్యక్రమాలని దగ్గరుండి పర్యవేక్షించారు. బాధితులకు నిత్యావసరాలు అందించడానికి మంత్రులు, అధికారులు, ఎమ్మెల్యేలు అందరూ వరదలో తిరిగారు. జలవనరుల మంత్రి రామానాయుడు గారు అయితే గండ్లు పూడ్చివేతలో నిమగ్నమయ్యారు. ఆయన అది సక్సెస్ అయ్యారు కూడా దానిలో. అట్లాగే గొట్టిపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్ కృష్ణా కరకట్టలు దెబ్బతినకుండా పర్యవేక్షించారు. ముంపు ప్రాంతాలకు డ్రోన్ల ద్వారా ఆహార పదార్థాలను సప్లై చేయడం చూసి కేంద్ర మంత్రులు సైతం ఆశ్చర్యపోయారు. టెక్నాలజీని వినియోగించడంలో chandrababu తర్వాత ఎవరైనా అన్న ప్రశంసలు కూడా వచ్చాయి. చాలా రాష్ట్రాల్లో చాలామంది అధికారులు కూడా దీని గురించి చర్చించుకున్నారు. వరదల వల్ల దెబ్బతిన్న వాహనాలు, వస్తువులకు రిపేర్ల ఖర్చులో కొంత ప్రభుత్వం భరిస్తుందని కూడా chandrababu naidu గారు చెప్పారు. ఇక వరద బాధితులు సైతం మీరు ఆరోగ్యంగా ఉంటే మేము బాగుంటాం అని chandrababu గారితో చెప్పడం మనం చూసాం, మీడియాలో చూసాం. ఇది ఒక యాంగిల్ అయితే, వైసీపీ యాంగిల్ ఎట్లా ఉందంటే, వైసీపీ అధ్యక్షుడు పులివెందుల ఎమ్మెల్యే అయిన జగన్మోహన్ రెడ్డి గారు chandrababu వల్లే వరదలు వచ్చాయని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈయన కానీ ఈయన పార్టీ కానీ వరద బాధితులకు సాయం చేసిన దాఖలాలు లేవు. సాయం చేయకపోగా దుష్ప్రచారం చేస్తున్నారు. సాక్షి పేపర్ అయితే రోజు ప్రభుత్వమే ముంచింది, ప్రభుత్వమే వరదలకు కారణమని బ్యానర్ హెడ్డింగ్లు, సోషల్ మీడియాలో కూడా ఇదే ప్రచారం. ఇక ambati rambabu గారు అయితే ఒక ట్వీట్ పెట్టారండి. ఆ ట్వీట్ మీద చాలా ఆసక్తికరమైన చర్చ జరుగుతూ ఉంది. దాని మీద కొంతమంది టీడీపీ వాళ్ళు, కొంతమంది వైసీపీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి కొంతమంది అంబటిని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఆ ట్వీట్ ఏంటంటే, కోవిడ్ సమయంలో జగన్ ఏం చేశారు, బుడమేరు వరదల సమయంలో chandrababu ఏం చేశారని. ఆ ట్వీట్ ఒకసారి చూడండి. అది ఇదిగోండి, కోవిడ్-19ని జగనన్న ప్రభుత్వం ఎలా ఎదుర్కొంది, బుడమేరు వరదల్ని చంద్రన్న ప్రభుత్వం ఎలా ఎదుర్కొంది అనేది ట్వీట్ అండి. సెప్టెంబర్ 8వ తారీఖున పెట్టారు. దీని మీద టీడీపీ వాళ్ళు ఏమో ఘాటుగా రిప్లైలు ఇచ్చారు, వైసీపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. టీడీపీ వాళ్ళు చాలామంది జలవనరుల మంత్రిగా రామానాయుడు ఏం చేశారు, ambati rambabu ఏం చేశారని చెప్పి ఒక వీడియో కూడా పెట్టారు. ఆయన అకౌంట్ కిందే రిప్లై పెట్టారు, అది కూడా చూడండి.
ఇదండి తెలుగుదేశం పార్టీ జలవనరుల మంత్రి ఏమో అక్కడ గండ్లు దిగిపోతే ఆయన 3 రోజుల పాటు అక్కడే ఉన్నారు. ఇంటికి కూడా వెళ్లకుండా గండ్లు పూడిపించారు. ambati rambabu గారు డ్యాన్సులు, డ్రామాలు ఇవన్నీ మనకు తెలిసిందేగా విషయాలన్నీ. వీటిని కూడా కంపేర్ చేసి నీ పనితీరు అలా ఏడ్చింది, ఆయన పనితీరు అలా ఉంది అని చెప్పి గట్టిగా గడ్డి పెట్టారు. ఈ వైసీపీ లీడర్స్ దగ్గరను కార్యకర్తల దగ్గర ఒక ప్రత్యేకత ఉందండి, క్యాడర్ దగ్గర కూడా. వాళ్ళు నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తారు. తమ వైఫల్యాలను కూడా తెలుగుదేశం ఖాతాలోకి వేస్తుంటారు. ఇక లాజిక్ లేకుండా మాట్లాడతారు. వాస్తవానికి కోవిడ్ సమయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేష్టలు ఉడిగిపోయింది, దారుణంగా ఫెయిల్ అయింది. ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చాలా బాధ్యతారహితమైన కామెంట్లు చేశాడు. పారాసెటమాల్ వేసుకుంటే కరోనా తగ్గిపోద్ది, బ్లీచింగ్ పౌడర్ చల్లితే కరోనా పోతుందని చెప్పి చాలా చౌకబారు వ్యాఖ్యలు చేశారు ఆయన. కరోనా వచ్చిందని స్థానిక సంస్థల ఎన్నికల్ని అప్పుడు వాయిదా వేశారు. ఎన్నికల కమిషనర్గా ఉన్న నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు వాయిదా వేశారు. ఇదేదో చాలా పెద్ద ఉపద్రవంగా ఉందని చెప్పి అప్పటికే కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. దాంతో ఎన్నికలు వాయిదా వేస్తే ఈయన అగ్గి మీద గుగ్గిలం అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన మీద రెచ్చిపోయాడు, ఆయన కులం పేరుతో తిట్టాడు. తనను 151 సీట్లతో జనం గెలిపించారు, నేనే సర్వాధికారిని అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. ప్రభుత్వం నిష్క్రియపరత్వం వల్ల ఆ రోజున 1,00,000 మందికి పైగా జనం చచ్చిపోయారు ఆంధ్రప్రదేశ్లో. కానీ అధికారికంగా 14,000 మంది చనిపోయినట్టు కేంద్రానికి నివేదిక పంపారు వీళ్ళు. రాష్ట్రంలో సరైన వైద్య సౌకర్యాలు లేక జనం అల్లాడిపోయారు. మాస్కులు అడిగాడని వైజాగ్లో డాక్టర్ సుధాకర్ మీద కేసులు పెట్టి వేధించారు. చివరికి ఆయన మరణానికి కూడా వీళ్లే కారకులయ్యారు. మాస్క్ ధరించలేదని చీరాల్లో కిరణ్ అనే దళిత యువకుడు చావుకు కారణమయ్యారు. తన కుంభకోణాల్లో పార్ట్నర్గా ఉన్న ఒక కంపెనీ రెమ్డెసివిర్ మందును బ్లాకులో వేలల్లో అమ్ముతుంటే ఒక్కో ఇంజక్షన్ వచ్చేసి 25,000 30,000కు అమ్ముతూ ఉంటే చూస్తూ ఊరుకున్నాడు ఈయన జగన్మోహన్ రెడ్డి. కేవలం కులం కారణంగా భారత్ బయోటెక్ కంపెనీ తయారు చేసిన కోవాక్సిన్ వ్యాక్సిన్ కొనటానికి ఈయన ఇష్టపడలా. జగన్ మూర్ఖత్వానికి వేల మంది బలయ్యారు. ఆక్సిజన్ సిలిండర్లు సకాలంలో తెప్పించుకోలేకపోయాడు ఈయన. సిలిండర్ల కొరత వల్ల తిరుపతిలో రుయా హాస్పిటల్లో 60 మంది కోవిడ్ రోగులు చనిపోయారు. ఉన్నట్టుండి ఆక్సిజన్ ఆగిపోయింది. అరగంట పాటు ఆక్సిజన్ లేదు, 60 మంది చనిపోయారు. కానీ 30 మంది చనిపోయారని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. కోవిడ్ సెంటర్గా మార్చిన విజయవాడలో స్వర్ణ ప్యాలెస్, రమేష్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదాలు జరిగినాయి. పదుల సంఖ్యలో రోగులు చనిపోయారు. ఏపీలో సరైన వైద్య సౌకర్యాలు లేక చికిత్స కోసం హైదరాబాద్కైనా వెళదామని చెప్పి చాలామంది పేషెంట్లు అంబులెన్సుల్లో అక్కడికి హైదరాబాద్ తీసుకెళ్తా ఉంటే తెలంగాణ ప్రభుత్వం అంబులెన్సులని సరిహద్దుల్లో ఆపేసింది అప్పట్లో. మనందరికీ తెలుసు ఆ విషయం. కానీ ఆ ప్రభుత్వంతో నెగోషియేట్ చేయలేదు. దాని మూలంగా చాలామంది చనిపోయారు.
ఏపీలో పైగా వైద్య సదుపాయాలు ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా ఉన్నాయి, హాస్పిటల్స్ బాగున్నాయి అని చెప్పి డప్పు కొట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ. అలా డప్పు కొట్టిన విజయసాయిరెడ్డి ఆయనకి కోవిడ్ రావడంతోనే వెళ్ళి హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి, బొత్స సత్యనారాయణ వీళ్ళందరూ కూడా కరోనా రావడంతోనే హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. వీళ్ళు ఏపీలో బాగుంటే అక్కడే చికిత్స చేయించుకోవచ్చు కదా, ఆసుపత్రులు బాగుంటే, వైద్య సదుపాయాలు బాగుంటే. కానీ ఒక్క నాయకుడు కూడా ఏపీలో అడ్మిట్ అవ్వాల, అందరూ హైదరాబాద్లో అడ్మిట్ అయ్యారు. అంటే కోవిడ్ సమయంలో ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్ని రకాలుగా వైఫల్యం చెందింది. దేశం మొత్తం మీద చావుల్లో మహారాష్ట్ర తర్వాత స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇదైతే అధికారిక లెక్క, అనధికారికంగా అయితే ఇంకా చాలామంది చనిపోయారు. ఇంత డిజాస్టర్ అయ్యాక కూడా ఇప్పుడు సిగ్గుపడకుండా ambati rambabu ఏమాత్రం సిగ్గుపడకుండా వాళ్ళు ఏదో కోవిడ్లో ఎరగబొడిచారు అన్నట్టు అప్పుడు ఇప్పుడు, అప్పుడు జగన్ ఏం చేశాడు, ఇప్పుడు చంద్రబాబు ఏం చేశాడని ట్వీట్లు పెట్టడం వాళ్ళ బరితెగింపుకు అద్దం పడుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.